Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
తమ న్యాయపరమైన డిమాండ్ల సాధన కోసం స్థానిక శ్రీకాళహస్తి ఐసిడిఎస్ కార్యాలయం వద్ద సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటియుసి అనుబంధ సంఘాల అంగన్వాడీ నాయకులు చేస్తున్న నిరావధిక సమ్మె గురువారం 10వ రోజుకు చేరుకుంది. సిఐటియు అనుబంధ ఎల్ఐసి యూనియన్ నాయకులు అంగన్వాడీల సమ్మెకు సంఘీభావం తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి ఎల్ఐసి యూనియన్ కార్యదర్శి సురేష్ బాబు, అధ్యక్షులు సాయి సంయుక్తంగా మాట్లాడుతూ అంగన్వాడీలు తమ డిమాండ్ల సాధన కోసం విధులను, కుటుంబాలను పక్కన పెట్టి 10 రోజులుగా సమ్మెలో పాల్గొని పోరాటం సాగించడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో ఎల్ఐసి యూనియన్ నాయకులు గోపీనాథ్, జహంగీర్, కృష్ణమూర్తి, సిఐటియు నాయకులు అంగేరి పుల్లయ్య, పెనగడం గురవయ్య, గంధం మణి, రాపూరు సుబ్రహ్మణ్యం, సంక్రాంతి వెంకటయ్య, రేవతి, పుష్ప, సౌజన్య, సక్కుబాయమ్మ, స్వర్ణ, రాజా తదితరులు పాల్గొన్నారు.
డిమాండ్లని పూర్తిగా గవర్నమెంటు పక్కదారి పట్టించి మనకు కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఉద్యోగ భద్రత, తర్వాత మనకు కావాల్సిన తగినంటి వేతన సవరణ కూడా మనకు ఎంతో ఈరోజు మీకు వచ్చే వేతనము ఏ పాటికి సరిపోదు. కాబట్టి ఈ వేతన సవరణ కూడా జరగాలని, అలానే ఆరోగ్య బీమా అది కూడా మీకు రావాలని. ఎందుకంటే మీరు మహిళలై ఉండి ఎంతో కష్టపడి వంటింట్లోనే ఉండకుండా ఉద్యోగాలు చేస్తూ మీ యొక్క హక్కుల కోసం ఈరోజు నిర్విధంగా సమ్మె చేస్తూ మీ యొక్క డిమాండ్లని అందరి దృష్టిలో పడే విధంగా చేస్తూ గవర్నమెంటు మీ డిమాండ్లను సత్వరంగా పరిష్కరించి మీ యొక్క తగిన న్యాయం చేయవలసిందిగా మేము ఎల్ఐసి శ్రీకాళహస్తి యూనియన్ తరఫున మరీ మరీ చెప్తున్నాం.
అలానే ఈరోజు సరే ఎన్ని రోజులు చేస్తున్నారు నుంచి మీ యొక్క సమ్మె చేస్తున్నటువంటి మీరు మీ యొక్క కుటుంబ సభ్యులను వదిలి ఈరోజు ఇలా అందరి కోసం మీరు సమ్మె చేయడం మీ యొక్క మార్గదర్శకంగా ఎవరికి అన్యాయం జరిగినా కూడా మనం కలిసికట్టుగా పోరాడితేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. అది ఈరోజు నేను చూస్తున్నాను, ఇంతమంది ఇంచుమించుగా నా తెలిసి ఒక 400 మంది ఉంటారేమో, 600 మంది. చాలా దిగ్విజయంగా జరుగుతుంది ఈ సమ్మె. ప్రతి ఊర్లోనూ ప్రతి జిల్లాలోనూ ఇలానే కలిసికట్టుగా అందరూ సమ్మె చేస్తే మనకు కావాల్సిన హక్కులని, మనకు కావాల్సిన అన్నింటినీ మనం సాధించుకోగలుగుతామని ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you. మళ్ళీ మా ప్రెసిడెంట్ సాయి గారు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.